ఓం శ్రీ పరమాత్మనే నమః. యజ్ఞ కర్మల గురించి నిన్న మనము విన్నాము. ఈ యజ్ఞములు చేస్తూ మీరు భగవంతుని కృపకు పాత్రులు కావచ్చు. యజ్ఞముల ద్వారా ఆయురారోగ్యములు కలుగును మరియు సకాలములో వర్షములు కలిగి అన్నపానాదులకు లోటు లేకుండా ఆహార ధాన్యములు లభించును. సమస్త జీవము ఆనంద సంతోషాలతో ఉండగలరు అని భగవంతుడు తెలియజేసెను. ఈ పంచ మహాయజ్ఞాలు ఏమిటి? అవి మనము తెలుసుకుందాం. పంచ మహాయజ్ఞాలలో మొదటిది దైవయజ్ఞము. దైవయజ్ఞము అనగా ఈ సృష్టికి మూలకారకుడైన సర్వేశ్వరుణ్ణి మరియు మన జీవితానికి ఆధారమైన దేవతలను ఎల్లప్పుడూ మన పూజ హవనాది కార్యములతో వారిని ప్రసన్నము చేసుకొనుట. ఇక రెండవది పితృయజ్ఞము. పితృయజ్ఞమనగా మన తాతలు ముత్తాతలు తల్లి తండ్రులు మొదలగు వంశ పారంపర్యముగా వచ్చు మన పితరులు అందరికీ మనము చనిపోయి ఉంటే వారికి పిండ ప్రదానములు మొదలగునవి, మనతో ఉంటే కలిసి జీవిస్తూ ఉన్నట్టయితే వారికి మనం సేవలు చేసుకుంటూ వారి ఆశీర్వాదములు పొందవలెను. ఇక మూడవది భూతయజ్ఞము. అనగా ఈ సృష్టిలో సమస్త జీవరాశులను కూడా మనము సేవ చేసు సేవ చేసుకొనవలెను. ఆహార అన్నపానాదులను అందించవలెను. ఇక నాలుగవది మనుష్య యజ్ఞము. అంటే మన తోటివారిని, ఇరుగు పొరుగు వారిని, మన సమాజంలో ఉండేవారిని, మన ఇంటికొచ్చే అతిథులను మొదలగు ప్రతి ఒక్కరిని ఆదరించవలను, సేవ చేయవలను. ఇక బ్రహ్మయజ్ఞము. బ్రహ్మయజ్ఞమనగా మనకు బ్రహ్మజ్ఞానము అందించేటువంటి వారు, అలాగే రామాయణ, మహాభారత, భాగవత, ఉపనిషత్ మొదలగు అధ్యయనముల ద్వారా మనము ఈ బ్రహ్మయజ్ఞాన్ని పూర్తి చేసుకొనవలెను. ఇలా ఈ యజ్ఞములన్నింటినీ, ఇవి పంచమహాయజ్ఞములు అంటారు. ఈ యజ్ఞములన్నింటినీ కూడా ప్రతి మానవుడు తన జీవిత కాలంలో ఆచరించి తీరవలెను. ఆ యజ్ఞములు చేసిన తర్వాత నీకు ఏదైతే శేష ఆహారము జీవనము ఉన్నదో అది నీకు బ్రహ్మ ప్రాప్తి కలిగించెను. అలా చెయ్యకుండా, అంటే యజ్ఞాలను ఫాలో కాకుండా మన జీవితాన్ని ఇష్టానుసారంగా నడిచినట్లయితే అది జీవితానికి అనర్థము కలిగించును అని భగవంతుడు చెప్పి ఉన్నాడు. అందుకే మన పూర్వీకులు మనము అనేక రకాలైన పండగలు చేసుకుంటూ ఉన్నాం. మనం ప్రతి సంవత్సరం ప్రతి నెలలో ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అన్ని రకాల పండగలు కూడా ఈ పంచ మహాయజ్ఞములతో కూడినవై ఉంటాయి.
మనము అనేకమైనటువంటి నవరాత్రి ఉత్సవాలు, దసరా లేదా వినాయక చవితి సంబరాలు, ఇలా అనేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటాం. ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటాం. ఇవన్ ఇదంతా కూడా దైవ యజ్ఞము. ఇక పితృయజ్ఞమని మన వాళ్ళు చనిపోయిన తర్వాత యా చనిపోయినప్పుడు యజ్ఞాది కార్యాలు, అలాగే పిండ ప్రధానాలు, ఇక రకరకాలైనటువంటి మనము కార్యాలను చేస్తూ ఉంటాము. అలాగే ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు యా వారు చనిపోయిన రోజు మనము పెద్దలకు పూజలు చేస్తూ ఉంటాము. వారి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా పితృయజ్ఞంలోకే వస్తాయి. తర్వాత మనుష్య యజ్ఞం. మనము మన జీవితంలో పూజలు, యజ్ఞాలు, దేవతారాధనలు అన్నీ చేసిన తర్వాత ప్రసాదమును పంచిపెడుతూ ఉంటాము. ఆహార పానీయాదాలను పంచిపెడుతూ ఉంటాము. అనేక సేవా కార్యక్రమాలు సమాజం కోసం చేస్తూ ఉంటాము. అతిథులకు ఆహ్వానిస్తూ భోజన ఫలహారాది అనేక వస్తువులను మనము అందిస్తూ ఉంటాము. ఈ రకంగా మనుష్య యజ్ఞాన్ని కూడా నిర్వర్తిస్తూ ఉన్నాము. భూత యజ్ఞము ఎలా చేస్తూ ఉన్నాము? ఏ ఏ పండుగల ద్వారా? కనుమ రోజు మనము అనేకమైన జీవరాశులకు ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటాము. నెక్స్ట్ నాగుల చవితి రోజు కూడా మనము జీవరాశులకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాము. అలాగే పక్షులను పెంచుతూ ఉంటాము, చెట్లను పెంచుతూ ఉంటాము, అనేక జీవరాశులను పెంచుతూ ఉంటాము. ఇలా మనము ఈ భూత యజ్ఞాన్ని నిర్వర్తిస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మన పూజల్లో భాగం చేసి ఉన్నారు పెద్దలు. పితృయజ్ఞం అంటే మన తల్లిదండ్రుల్ని మనము చక్కగా చూసుకోవడం, మన తాత ముత్తాతలు మనకు ఇచ్చినటువంటి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా పితృయజ్ఞంలో భాగమే.
నెక్స్ట్ బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞంలో మనము అనేక రకాలైన పూజలు చేస్తూ బ్రాహ్మణులను గౌరవిస్తూ ఉంటాము. స్కూల్ స్కూల్కి వెళ్ళి గురువులను పూజిస్తూ ఉంటాము. అలాగే అనేక మంది ఆధ్యాత్మిక గురువులు మనల్ని వేదాధ్యయనాలు మొదలగు ఆధ్యాత్మిక చింతనలు బోధిస్తూ ఉంటారు. వారందరికీ కూడా మనం పూజలు చేసుకుంటూ ఉంటాము. అలాగే నేర్చుకున్నది స్వాధ్యాయం చేస్తూ ఇతరులకు కూడా బోధించే క్రమం ఇదంతా కూడా బ్రహ్మయజ్ఞంలోకి వస్తుంది. ఈ విధంగా మనము ఈ పంచ మహాయజ్ఞాలను పూర్తి చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మన హిందూ ధర్మంలో సంపూర్ణముగా ఉన్నాయి. అందుకే మనము ప్రతి సంవత్సరం అనేకమైనటువంటి పూజా విధానాల్లో భాగస్వామ్యం అవుతూ ఉన్నాము. వాటిని కంటిన్యూ చేస్తూ ఉండాలి. మన తరం వాళ్ళకి, తర్వాత తరం వాళ్ళకి కూడా బోధిస్తూ ఇవన్నింటినీ కూడా సక్రమంగా జరిగేటట్లు చూసుకోవాలి. ఇది అందరిపైన బాధ్యత ఉంది. ఇది భగవంతుడు చెప్పినటువంటి మహాయజ్ఞాలు. వీటిని సంపూర్ణంగా ఆచరిస్తూ భగవంతుని మార్గంలో నడిచే ప్రయత్నం చేద్దాము. ఇదే ఈరోజు స్ఫూర్తి గీత. మరలా రేపు విందాం. జై రాధే కృష్ణ గోవింద హరి ఓం తత్సత్ ఓం.